శారీ మొత్తం బార్డర్ చూసారా ఎంత బాగుందో. శారీ అంతా ఇదే డిజైన్తో వస్తుంది. పై వైపున చిన్న బార్డర్ వచ్చిందండి. పళ్ళు పాటు మీరు ఇలా చూడొచ్చు, పెద్ద పళ్ళు.
చాలామంది కస్టమర్స్ లెహంగా కోసమే తీసుకున్నారు.
రీజనబుల్గా ఉందండి. పళ్ళు పాటు చూడండి ఎంత గ్రాండ్గా వచ్చిందో. కలర్ కూడా చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ ప్యూర్ అనేది మనకి అర్థమవుతుంది. ఇలా జరీస్ వచ్చాయండి. బార్డర్లెస్ శారీ, రాణి పింక్ కలర్ ట్రెండింగ్ ఉంది కాబట్టి మనకి ఇలా పళ్ళు పార్టీలా దగ్గరగా నేను చూస్తే వీవింగ్ బాగా వచ్చింది. పెద్ద బార్డరు, డిజైనర్ బార్డర్ వచ్చి పైన అంతా మనకి ఇలా అడ్డంగా లైన్స్ వీవింగ్లో వచ్చాయండి. పైన చిన్న బార్డర్ ఉంది, కింద పెద్ద బార్డర్ వచ్చింది. పళ్ళు పార్టీలా ఇదంతా కూడా పట్టు బై జరీ వస్తుందా?
పట్టు బై జరీ.
ఓకే, ఇది
బార్డర్ అంతా జరీ ఉంటుంది, గోల్డ్ జరీ. బాడీ అంతా ప్యూర్ పట్టు వాడతామండి. మొత్తం వీవింగ్, ఇది ప్రింట్ కాదు యాక్చువల్లీ.
హోల్సేల్ ధర ఇదండి. దీని మీద మళ్ళీ 10% డిస్కౌంట్ అంటే నిజంగా చాలా మంచి ఆఫరు, అస్సలు మిస్ చేసుకోకండి. పళ్ళు ఇలా వస్తుంది, ఎంత బాగుందో. ఈ మిడిల్ కలర్ చూడండి, బాగా ట్రెండింగ్ కలర్. ఇచ్చిన వీవింగ్ కూడా చాలా బాగుంది. ఇవన్నీ పవర్లూమ్ వీవింగ్లో వచ్చేస్తాయి. కొంచెం జరీ పట్టు కూడా మిక్స్ అయి ఉంటుంది, హాఫ్ పట్టులో వస్తుంది. హలో ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. వెడ్డింగ్ సీజన్, శ్రావణ మాసం వచ్చేస్తుంది కదా, అలాంటి టైంలో వీవర్స్ నుంచి పట్టు చీరలు తక్కువ రేట్లలో తీసుకుంటే ఎలా ఉంటుంది, అలాంటి ఒక మంచి ఇన్ఫర్మేషన్ని ఈ వీడియోలో నేను మీతో షేర్ చేస్తున్నానండి. Vihari Fashions తను వచ్చేసి మియాపూర్ ఇంటి దగ్గర నుంచే సేల్ చేస్తారు. వీళ్ళ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అది ఎక్కడుంది, అసలు ఎలాంటి ప్రైజెస్లో ఉన్నాయనేది హర్షిత గారిని అడిగి తెలుసుకుందాం. హాయ్ అండి.
హాయ్ అండి.
సో
సో మా పేరెంట్స్ మా ఊర్లో మదనపల్లిలో మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారు. అక్కడ వచ్చి విహారీ సిల్క్స్ మీద మా business నడుస్తుంది.
అది హోల్సేల్ అక్కడ.
అక్కడ హోల్సేల్ అండి. మేము హోల్సేల్గా కూడా ప్రొవైడ్ చేస్తాము. మినిమం వాళ్ళ కార్డ్ డీటెయిల్స్ మాకు పెట్టి మా అడ్రస్ అడిగితే మేము అడ్రస్ ప్రొవైడ్ చేస్తాము. తర్వాత వచ్చి మేము హ్యాండ్లూమ్ అండ్ పవర్ లూమ్ రెండు ఉంటుంది. హ్యాండ్లూమ్లో ప్యూర్ పట్టు చీరలు నేపిస్తాము. పవర్ లూమ్లో సెమీ పట్టు సిల్క్ sarees నేపిస్తామండి. సెమీ అంటే దాంట్లో పట్టు ప్లస్ ప్యూర్ జరీ వాడతాము. లైట్గా ఆర్ట్ సిల్క్ ఉంటుంది కాబట్టి మీకు తక్కువ ప్రైస్లో వస్తుంది. మార్కెట్లో ఆల్మోస్ట్ 6000 ప్లస్ అమ్ముతారండి. సో మేము అది హాఫ్ రేట్కే, మేము మాకు పడ్డ, మేము మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి తక్కువ రేట్కే మీకు ప్రొవైడ్ చేస్తాం.
ఓకే, ఇస్తారు. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్. ఇది ఓన్లీ ఆన్లైన్ సేల్ ఇక్కడ, Only online sale.
Online selling అండి.
ఈరోజు ఈ వీడియోలో 2600 రేంజ్ నుంచి 10,200 రేంజ్ వరకు కూడా చూపిస్తున్నామండి. సో ఈ ప్రజెంట్ ఇదైతే హ్యాండ్లూమ్ చీర అండి.
హ్యాండ్లూమ్ అండి, అది హ్యాండ్లూమ్.
హ్యాండ్లూమ్ ఇదంతా కూడా పట్టు బై జరీ వస్తుందా?
పట్టు బై జరీ.
ఓకే, ఇది
బార్డర్ అంతా జరీ ఉంటుంది, గోల్డ్ జరీ. బాడీ అంతా ప్యూర్ పట్టు వాడతామండి. మొత్తం వీవింగే, ఇది ప్రింట్ కాదు యాక్చువల్లీ. మొత్తం వీవింగే జరుగుతుంది.
ఓకే, పట్టు చీర కాబట్టి ఇంక మొత్తం వీవింగ్లోనే వస్తుందండి. ఒకసారి శారీకి వచ్చిన పళ్ళు అండ్ బార్డర్ రెండు కూడా చూపిద్దాము. పళ్ళు ఇలా మీకు షార్ట్ పళ్ళు, రిచ్ పళ్ళు, బ్లౌజ్ కూడా ఆల్ ఓవర్ వీవింగ్తో వచ్చిందండి. శారీ వచ్చేసి ఇలా వస్తుంది. ఈ చీరలో ఎన్ని కలర్స్ ఉంటాయన్నారు హర్ష్?
ఆల్మోస్ట్ 70 to 80 colours ఉంటాయండి. డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్ కలర్స్ మారుతాయి, బాడీ కలర్స్ మారుతాయి, జరీ కలర్ కూడా మారుతుంది. ఇప్పుడు ఇది డార్క్ గోల్డ్ ఉంది, యాంటిక్ గోల్డ్ ఉంటుంది, కాపర్ ఉంటుంది, ఓమ్నియా జరీ అని డిఫరెంట్ డిఫరెంట్ జరీస్ కూడా మారుతూ ఉంటాయండి వీటిలో.
ఓకే, ఇదైతే 10,200. సో 2500లో కూడా ఉన్నాయండి.
200 అండి.
ఫస్ట్ ఇది నేను మీద ఉంది కదా అనేసి ఇది మీకు ఫస్ట్ చూపిస్తున్నా. ఇందులో ఎన్ని కలర్స్ ఉంటాయండి?
70 to 80 colours ఉంటాయండి.
70 to 80 colours. A colour చెప్తే ఆ కలర్.
80 colours
ఎన్ని రోజుల్లో అందించగలరు?
మేము ఆల్మోస్ట్ 1 వీక్లో వస్తుందండి. కానీ ఆల్రెడీ ఎవరికైనా కావాలంటే మేము ఫొటోస్ ప్రొవైడ్ చేస్తాము. వాట్సాప్ చేస్తే దాంట్లో అవైలబుల్ కలర్స్ మేము పెడతాము. సో వాళ్ళు అడిగిన కలర్ రావాలంటే టైం పడుతుంది.
దాన్ని బట్టి వాళ్ళు పర్చేస్
ఆ వీక్లో మగ్గంలో ఏం రన్ అవుతుంటే ఆ కలర్ ఇవ్వగలుగుతామండి.
ఇవ్వగలుగుతారు. ఓకే, డిజైన్ బాగుంది కదా. కొంచెం ఇక్కడంతా కూడా మ్యాట్ వచ్చింది. ఇదంతా కూడా మ్యాట్ లుక్ వచ్చేసరికి బాగుంది మనకి. ఇట్లా మంచి కలర్స్ అన్ని బ్రైట్ అండ్ పేస్టల్స్ రెండు వస్తాయా ఇందులో?
బోత్ కలర్స్ వస్తాయండి, dark and pastel రెండు వస్తాయి.
okay, సో మనం ఇదైతే ఫస్ట్ 10,200 రేంజ్ అండి. నెక్స్ట్ మీరు చూస్తున్నది 3400 రేంజ్లో. దీని గురించి చెప్తారా అండి, క్వాలిటీ గురించి?
ఇది వచ్చి సెమీ పట్టు అండి. దీంట్లో ప్యూర్ పట్టు, ఒరిజినల్ జరీ వాడతాము. 30% దీంట్లో ఆర్ట్ సిల్క్ వాడతాము. అందువల్ల ఇది మీకు 3400 వస్తుంది. ఇది పవర్ లూమ్ అండి. సెమీ పట్టులన్నీ పవర్ లూమ్ ఐటమ్స్. ఇదే డిజైన్ మేము గోల్డ్లో కూడా ప్యూర్ సెమీ సిల్క్, I mean సిల్క్లో కూడా వాడుతున్నాం ఇదే డిజైన్. సో ఇది సెమీ సిల్క్లో ఒకసారి తయారు చేసి చూపిస్తున్నాము.
ఓకే ఓకే, ఇదైతే ఇంకా ప్యూర్ కాస్ట్లీ పట్టు చీరల్లో మనం చాలా చూసుంటాము ఈ డిజైన్. పళ్ళు పార్ట్ ఇలా వచ్చిందండి రిచ్గా. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా ఇలా వస్తుంది బార్డర్ తోటి. సో ఇది వచ్చేసి 3400 రూపీస్. ఇది హోల్సేల్ ప్రైస్, మీరు రీటైల్గా ఇస్తున్నారు ఇదే ప్రైస్లో. ఇదే మనం షాప్స్లో కొంటే ఎంత ప్రైస్ ఉంటుందండి?
ఆల్మోస్ట్ 5,800 to 6,500 వరకు సేల్ చేస్తారండి వీటిని.
5,800 నుంచి 6,500 దాకా షాప్లలో అయితే ఉంటుంది.
సేల్ చేస్తారు.
మన దగ్గర మాత్రం 3400లో వచ్చేస్తుంది. సో సెమీ పట్టు చీరలు, సెమీలో అనేసి మనకి పిచ్చి చీరలు కూడా సెమీ అని చెప్పేస్తుంటారు చెప్పడము, అలా కాదు. దీంట్లో పట్టు అండ్ జరీ రెండు మిక్స్ అయి ఉంటుంది. కలర్స్ బాగున్నాయి. దీంట్లో ఎన్ని కలర్స్ వస్తాయండి?
దీంట్లో కూడా 30 కలర్స్ వరకు వస్తాయండి.
ఓకే, ఇదే డిజైన్కి 30 కలర్స్ ఉంటాయి.
30 కలర్స్ ఉంటాయి.
ఇదైతే పవర్ లూమ్లో చేసిన సెమీ పట్టు చీర అండి. ఇందులో మీకు చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇందులో మీకు 10% డిస్కౌంట్ ఇస్తున్నారు,
అవునండి, ఆషాఢం కోసం 10% డిస్కౌంట్ ఇస్తాను.
అంటే జెన్యూన్ డిస్కౌంట్. 3400లో మనకి 340 రూపీస్ తగ్గిపోతుంది, అంటే మనకి 3000లో వచ్చేస్తుంది ఆల్మోస్ట్.
సో వచ్చేస్తుంది.
ఇది ఇంకొక చీర.
ఇంకో డిజైన్ అండి ఇది.
ఓకే
డిజైన్కి ఒకటి తెప్పించాను యాక్చువల్లీ. సో వాటిలో మీకు కలర్స్ కావాలంటే అవైలబుల్ కలర్స్ నేను పెట్టగలుగుతాను.
ఓకే ఓకే, ఇది ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. ఈ డిజైన్లో ఎన్ని కలర్స్ ఉంటాయండి?
అన్నిట్లో 30 to 40 colours వస్తాయండి. బార్డర్ కలర్ మారుతుంటుంది, బాడీ కలర్ మారుతూనే ఉంటుంది.
సో అవసరాన్ని బట్టి మీరు ఇట్లా ఇదే షాప్లో పోయి మనం 6 to అలా ఎక్కువ పెట్టి తీసుకుంటుంటాము. సో వీళ్ళ నాన్న వాళ్ళు అక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ అండి. ఈ అమ్మాయి అయితే కొన్ని ఇంట్లో హైదరాబాద్లో తను ఖాళీగా లేకుండా ఇలా సేల్ చేస్తారు. మీరు కూడా ఏదైనా సేల్ పర్పస్ తీసుకోవాలనుకుంటే ఇంకా చాలా తక్కువలో ప్రైస్లో వస్తుందట. ఇదైతే మనకి 3000లో వస్తుంది.
అవును, షిప్పింగ్
షిప్పింగ్ అడిషనల్ 3000లో వచ్చేస్తుంది, అంతేనా?
అంతే.
3000 3060 రూపీస్లో వస్తుందండి.
3060 రూపీస్. అది
ఇందులో కూడా మీకు కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. అండ్ శారీ ఇది పళ్ళు ఇలా వచ్చిందండి. బ్లౌజ్ మనకి టిష్యూ స్టైలా.
టిష్యూ టైప్ టిష్యూ అండి.
సో ఈ కలర్లో వచ్చేసి బార్డర్స్ క్యారీ చేస్తారు. ఓకే, సో నెక్స్ట్ ఇంకొక డిజైన్ చూద్దామండి. ఈ డిజైన్ ఏమంటారండి?
ఇది ఈ మధ్య వచ్చిన చికెన్ కారీ మోడల్లోనే ఆ డిజైన్ని మేము దీనిలో తయారు చేపించామండి యాక్చువల్లీ. ఇది both sides same length border వస్తుంది.
Okay ఓకే, సో శారీ ఇలా.
సో చికెన్ కారీ మోడల్ని మేము జరీలో అంటే టిష్యూలో చేపించాలని ఇది చేపించాము.
ఓకే
సేమ్ డిజైన్ ఇది మీకు వీవింగ్లో వస్తుంది టిష్యూ అది
ఓకే, సో ఒకసారి మనం శారీ డ్రేప్ చేస్తే లుక్ ఎలా ఉంటుందని చూపిస్తానండి. సో ఇది కూడా అంతే, ఒక 18,000 కాస్ట్లీ పట్టు చీరల్లో వచ్చే డిజైన్ అండి.
ఉన్నట్టు
నిజంగా భలే ఉంది. 3060 రూపీస్లో వచ్చేస్తుందండి. Can you believe ఎంత బాగుందో. ఈ మిడిల్ కలర్ చూడండి, బాగా ట్రెండింగ్ కలర్. ఇచ్చిన వీవింగ్ కూడా చాలా బాగుంది. ఇవన్నీ పవర్లూమ్ వీవింగ్లో వచ్చేస్తాయి. కొంచెం జరీ పట్టు కూడా మిక్స్ అయి ఉంటుంది, హాఫ్ పట్టులో వస్తుంది. బార్డర్స్ ఇలా ఇచ్చారండి. అండ్ రెండు వైపులా ఈక్వల్ బార్డర్స్ వచ్చేసాయి. పళ్ళు మనకి ఇలా వచ్చింది. అండ్ బ్లౌజ్ టిష్యూతో వస్తుంది. బ్లౌజ్ కలర్ రియల్లీ సూపర్ ఉందిరా.
టిష్యూతోనే వస్తుందండి.
అంటే ఈ ఎలాంటి కలర్స్ వస్తాయి ఈ పర్టికులర్ డిజైన్లో?
మోస్ట్లీ దీన్ని కూడా పేస్టల్ షేడ్స్ వస్తాయండి.
Pastel shades with dark colour borders. అన్ని పెద్ద బార్డర్స్తోనే వస్తాయి రెండు వైపులా.
డార్క్ కలర్స్ అదే అన్నీ బోత్ పెద్ద బార్డర్స్ వస్తాయండి. ఇప్పుడు మాకు అది ఆర్డర్ మీద ఇలానే చేయించుకుంటున్నారు.
సో
సో అందుకని
ఓకే, సో పెద్ద షాప్స్ వాళ్ళు మీ దగ్గర చేయించుకుంటారు కాబట్టి ఆ డిజైన్స్ మీరు కూడా కొని తెచ్చారు.
ఆ డిజైన్
నిజంగా అవసరం ఉంది. ఇదైతే షాప్లో ఎంత ఉంటుందిరా?
ఇది 7+ పోతుందండి.
7 ప్లస్. మనకి ఇక్కడ 3060 రూపీస్కి వస్తుందండి. నిజంగా చాలా అమేజింగ్ ప్రైస్ అసలు. మళ్ళీ దీని మీద 10% డిస్కౌంట్ ఉంది. ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి 3060 రూపీస్లో వస్తుంది. గ్రీన్ అండ్ పర్పుల్ కలర్ కాంబినేషన్లో ఇంకో చీర. సో ఇంకో బ్యూటిఫుల్ మనందరి ఫేవరెట్ కలర్ పట్టు చీర అండి. గ్రీన్కి పర్పుల్ కలర్ కాంబినేషన్లో తీసుకున్నారు. ఇలా వస్తుంది శారీ అంతా. సో ఇదంతా కూడా సన్నటి పూల వీవింగ్ వచ్చింది పవర్ లూమ్లోనే. ఇది కూడా 3060 rupees after discount. Wholesale manufacturer దగ్గర నుంచి హోల్సేల్ ధర ఇదండి. దీని మీద మళ్ళీ 10% డిస్కౌంట్ అంటే నిజంగా చాలా మంచి ఆఫరు, అస్సలు మిస్ చేసుకోకండి. పళ్ళు ఇలా వస్తుంది. బ్లౌజ్ మనకి బార్డర్ కలర్తో వచ్చింది. ఇందులో కలర్స్ ఎన్ని వస్తాయిరా?
సేమ్ అది 30 to 40 colours వస్తాయి.
30 to 40 colours వస్తాయి. మీకు తను డిజైన్ నచ్చితే ఫోటో పెట్టండి తనకి, సో that తను మీకు అదర్ కలర్ ఆప్షన్స్ని షేర్ చేస్తారు. ఇది పెళ్ళికూతురు చీరలాగా ఉందండి.
సేమ్ అండి. ఇప్పుడు మేము పట్టు కూడా సేమ్ రన్ అవుతుంది. సో ఒకటి సెమీ పట్టులో ట్రై చేద్దామని చేపించామండి ఇది.
ప్యూర్ గోల్డ్కి పర్పుల్ ఇచ్చారు.
సేమ్ ఎవరికైనా పట్టు చీర కావాలన్నా సేమ్ డిజైన్లో మా దగ్గర పట్టు అవైలబుల్గా ఉందండి.
ప్యూర్ పట్టు.
ప్యూర్ పట్టు. అది 12,000 పడుతుంది.
ఓకే.
అవైలబుల్గా ఉంది అది.
12,000 చీర మీకు బయట షాప్స్లో అయితే ఎంత వస్తుందండి?
25 to 30K మధ్యలో ఉంటుందండి.
అంత వేరియన్స్ ఉంటుందా అండి?
డబల్ ప్రైస్ పెట్టుకుంటారండి షాప్లో. నేనే చూసాను, చెక్ చేశాను యాక్చువల్గా షాప్స్కి వెళ్ళి ఎట్లా ఎట్లా సేల్ చేస్తున్నారని మా చీరలు. సో 25 తక్కువ ఎవరు పెట్టుకోలేదండి.
ఓకే, అంటే తక్కువ పెట్టినా అది ప్యూర్ అనుకోరు కదా మళ్ళీ ఇప్పుడు ఉండే దీన్ని బట్టి.
<laughs> అదే అందుకని
సో ఇది ఇంకొక చీర అండి. నిజంగా ఇది 3060 రూపీస్ మీకు బయట మార్కెట్లో ఎక్కడా రాదు. ఛాలెంజింగ్ ప్రైస్ అండి. మీరు వీడియో కాల్ ఇస్తారా?
అవైలబుల్.
వీడియో కాల్ తీసుకోండి, ఫోటో.
మెసేజ్ చేసి ఒకసారి చేయండి.
యా, సో 3000లో మాత్రం ఖచ్చితంగా ఏ షాప్లోనూ రాదు. అమ్మ ఇంట్లో నుంచి సేల్ కాబట్టి ఈ ప్రైస్. మీరు ఇంకా ఎవరైనా హోల్సేల్గా తీసుకొని ఇంటి దగ్గర సేల్ చేసుకోవాలి అలా అనుకునే వారికి కూడా she can support. And ఇంకా తక్కువ ప్రైస్ వస్తుందండి. ఈ చీరలో ఎన్ని కలర్స్ వస్తాయిరా?
30 to 40 colours వస్తాయి.
దీంట్లో కూడా 30 to 40 colours. Okay, very nice అండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉండింది. ఇంకొకటి చూద్దాము.
ఇది కూడా పట్టు డిజైన్ అండి. ఇందులో కూడా మేము పట్టు కావాలనుకున్న వాళ్ళకి, ఈ డిజైన్లో పట్టు కావాలనుకున్న వాళ్ళకి ప్రొవైడ్ చేస్తాం.
ఓకే, సో ఇది ఇలా వస్తుందండి. మంచి ఇది మనకి సింగిల్ కలర్ అనమాట. శారీ మొత్తం బార్డర్ చూసారా ఎంత బాగుందో. శారీ అంతా ఇదే డిజైన్తో వస్తుంది. పై వైపున చిన్న బార్డర్ వచ్చిందండి. పళ్ళు పాటు మీరు ఇలా చూడొచ్చు, పెద్ద పళ్ళు. అండ్ దీనికి వచ్చిన బ్లౌజ్ కూడా ప్లెయిన్లో వచ్చేస్తుంది, పట్టు చీరల blouse. Okay, all over sari మనకి లుక్ అనేది ఇలా వస్తుంది. ఇది కూడా 3060 రూపీస్ ఆఫ్టర్ డిస్కౌంట్. ఈ డిజైన్ ఏమంటారండి?
ఇది ఫ్లోరలేనండి, ఫ్లోరల్ వీవింగ్ అంటాము.
ఓకే
ఇందులో ఈసారి జరీ కలర్ కొంచెం రెడ్డిష్ గోల్డ్ వేద్దామని zari ప్యూర్లోనే జరీ కలర్ మార్చాము.
okay ఓకే
సో మొత్తం సిల్వర్ శారీ అంతా సిల్వర్ ఉంటుంది, బార్డర్ మాత్రం గోల్డ్ పెట్టాము.
ఓకే. సో ఇలా వచ్చేసిందండి. పళ్ళు పార్ట్ ఇలా వచ్చింది. ఇందులో కొంచెం కాపరిష్ షేడ్ వచ్చింది మిడిల్ పార్ట్ అంతా.
షేడ్ అవునండి, కొంచెం డార్క్ వాడడం వల్ల అది కాపర్ లాగా కనిపిస్తుంది.
బ్లౌజ్ ఇది వచ్చింది. సో ఈ ఫ్లోరల్ డిజైన్లో ఎన్ని కలర్స్ వస్తాయండి?
ఇవి ఆల్మోస్ట్ 120 కలర్స్ ఉన్నాయండి దీంట్లో.
దీంట్లో 120 కలర్స్ వచ్చాయి. ఓకే, లుక్ వైజ్ ఇలా ఉంటుంది. శారీకి వచ్చేసి ఈ విధంగా. దీని ఏమంటారండి?
అసలు వీవింగ్లో వచ్చేదేనండి అది. బ్యాక్ సైడ్ అలా ఉంటుంది.
ఓకే
అంటే బయట పైన డిజైన్ ఎలివేట్ అవ్వడానికి బ్యాక్ సైడ్ వీవింగ్ థ్రెడ్స్ని, ఎక్స్ట్రా థ్రెడ్స్ని కట్ చేస్తారండి. ఇది కుట్టు మోడల్లో వస్తుంది చీర యాక్చువల్లీ, పట్టులో కుట్టు ఉన్నట్టు.
ఓకే ఓకే ఓకే. ఇది ఇంకొక కలర్ అండి. గ్రీన్కి పర్పుల్ కలర్ కాంబినేషన్లో ఇది ఇంకొక చీర ఉంది. ఇవన్నీ కూడా మనకి 3060 rupees after discount. Original price మనకి 3400.
5000.
యా, 3400ది మనకి 10% డిస్కౌంట్ ఆషాఢ మాసంలో పెట్టారు. 10% డిస్కౌంట్ పోను మనకి 3060 రూపీస్లో వస్తుంది. షాప్లో అయితే సేమ్ sarees మనకి 6000 దాకా, 6,500 దాకా ఉంటాయట. ఇలా వస్తుంది ఈ చీర. ఇందులో ఎన్ని కలర్స్ వస్తాయండి?
ఇందులో 40 కలర్స్ ఉంటాయి.
వన్ మోర్ బ్యూటిఫుల్ కలర్ అండి. పిల్లలకి ఏదైనా లెహంగాస్ అట్లా చేయించడానికి కూడా భలే ఉంటుంది.
ఇది యాక్చువల్గా బాగుంటుందండి. నేను పర్సనల్గా చాలామంది కస్టమర్స్ లెహంగా కోసమే తీసుకున్నారు.
రీజనబుల్గా ఉందండి. పళ్ళు పాటు చూడండి ఎంత గ్రాండ్గా వచ్చిందో. కలర్ కూడా చాలా బాగుంటుంది ఈ కలర్ కాంబినేషన్. అంటే అచ్చంగా ఇప్పుడు నా అలాంటి కలర్ ఉండే వాళ్ళకి అచ్చమైన బ్లూ కలర్స్ అంతగా నప్పవు కదా, ఇలాంటి కలర్ కాంబినేషన్స్ వచ్చినప్పుడు ఏంటంటే మనకి నప్పుతాయి.
బాగా అనిపిస్తుంది. అవునండి.
బాగుందండి ఈ కలర్ కాంబినేషన్. డిజైన్ వీవింగ్ కూడా బాగా వచ్చింది. అంటే మనకి ఇప్పుడు 3000 మామూలు పిచ్చి చీరలు వస్తుంటాయి కదా, ఇంత మంచి గ్రాండ్ పట్టు చీర మనకి ఇంత బెస్ట్ ప్రైస్లో వస్తుంది.
జస్ట్ బ్లౌజ్కి మగ్గం వర్క్ చేసుకొని లెహంగా లాగా చేసుకోవచ్చు, పట్లంగా లాగా కుట్టించుకోవచ్చు.
ఓకే
ఎక్స్ట్రా అమౌంట్ పెట్టుకు. సో దాని ఇంతకుముందు చూపించిన దాంట్లో ఇంకో డిజైన్ అండి అది.
ఓకే.
కలర్ కాంబినేషను. ఇది ఇంకొక డిజైను.
సో ఇదేంటంటే ఇది మనకి గ్రీన్కి మంచి మజంతా పింక్ కలర్ కాంబినేషన్తో ఈ చీర కలర్ కూడా బాగుంది. మీకు ఈ రెండిట్లలో ఏది నచ్చితే దాన్ని ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు అండి. షిప్పింగ్ అయితే అడిషనల్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనము ఇంకొంచెం కాస్ట్లీ పట్టు చీరలు చూపిద్దామా?
ఇవి ప్యూర్ పట్టు sarees అండి.
ఓకే,
సో దీంట్లో బార్డర్ ఉండదు కాబట్టి మీకు ఈ రేట్కి ఇస్తున్నాం. ఇది యాక్చువల్లీ 400.
5400.
ఇది మార్కెట్లో 8000 ప్లస్ ఉంటుంది.
ఇది డిస్కౌంట్ ఏమైనా ఉందా దీనికి?
దీనికి ఏం లేదండి డిస్కౌంట్,
<laughs> ఓకే, ఇది ప్యూర్ కాబట్టి దీని మీద
ఏమి ఇవ్వలేదు. యాక్చువల్గా పెట్టిందే చాలా తక్కువ ప్రైస్.
ఓకే, ఇందులో ఎన్ని కలర్లు ఉన్నాయండి?
ఇందులో ఆల్మోస్ట్ వార్పు అంతా ఇదే కలర్ నడుస్తుందండి, ఒకటే కలర్ నడుస్తుంది, రాణి పింక్.
అవునా, రాణి పింక్.
అది పెళ్లి వాళ్ళ డిమాండ్ మీద చేయిస్తున్నారు.
అవును, రాణి పింక్ ఇప్పుడు కొంచెం క్రేజ్ ఎక్కువైంది. ఓకే,
సో అందుకని మేము మొత్తం అంతా సెల్ఫ్ అడిగారు. సో దాని మీద మేము ఇది నేయిస్తున్నాం అన్నమాట.
కానీ ఇదైతే తెలుస్తుందిరా ప్యూర్ అనేది మనకి అర్థమవుతుంది. ఇలా జరీస్ వచ్చేయండి, బార్డర్లెస్ శారీ, రాణి పింక్ కలర్ ట్రెండింగ్ ఉంది కాబట్టి మనకి ఇలా ఎక్కువగా ఈ కలర్లోనే ఉంటున్నాయట. పళ్ళు పార్టీలా దగ్గరగా నేను చూస్తే వీవింగ్ బాగా వచ్చింది. బ్లౌజ్ వస్తుందా దీనికి?
ప్లెయినే ఉంటుందండి బ్లౌజ్.
ప్లెయిన్ ఉంటుంది.
సేమ్ అదే colour blouse.
6000, ఇది 5400.
5400.
Okay, yeah, 5400, shipping additional. ఇలా కలర్స్ అయితే దొరకవు, ఓన్లీ సింగిల్.
ఓన్లీ సింగిల్ కలరే వస్తుంది, నేర్పిస్తున్నామండి.
ఓకే,
ఆల్మోస్ట్ 8 మంత్స్ నుంచి సింగిల్ కలర్ రన్ అవుతుంది.
ఇది 8 మంత్స్ నుంచి రన్నింగ్లో ఉందా? ఇట్లా అంటే ఇదైతే పెద్ద ఏజెస్ వాళ్ళు కూడా వేసుకోవచ్చు.
యాక్చువల్ ప్రిఫరబుల్లీ వాళ్ళే తీసుకుంటున్నారు. టీనేజర్స్ ఏం చేస్తున్నారు, దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ తీసుకొని వర్క్ చేసి కుట్టించుకుంటున్నారు, కట్ వర్క్ పెట్టుకొని చేసుకుంటున్నారు.
కొంచెం బీడ్స్ నగలు అలాంటివి పెట్టుకుని బాగుంటుంది. బీడ్స్ నగలు కూడా బాగా ఉంటాయి, బాగుంటుందండి, చాలా బాగుంది. బ్యూటిఫుల్ శారీ. దీని మీద అయితే డిస్కౌంట్ ఏం లేదండి. 5400 రూపీస్. సూపర్ ఉంది కలర్ కాంబినేషన్ అయితే. ఇది కూడా 4500లో. ఇదేం చీరండి?
ఇది కూడా సేమ్ పట్టేనండి, సెకండ్ క్వాలిటీ వాడామంతే. జరీ క్వాలిటీ మారుతుంది.
ఆహా, జరీలో తక్కువ రేట్ జరీనా?
తక్కువ రేట్ జరీ, అందులో సేమ్ పట్టు అయితే సేమ్, జరీ క్వాలిటీ మారడం వల్ల మీకు ప్రైస్ మారుతుంది.
పట్టు అయితే సేమా?
సో ఇదే ఉప్పాడ మోడల్ ట్రై చేసాము యాక్చువల్లీ కంచిపట్టులోని.
ఇది చూడడానికి ఉప్పాడ చీరలాగుంది, కంచిపట్టులోనే. ఓకే, ఇదంతా కూడా ఇవేంటి థ్రెడ్ బూటీసా?
థ్రెడ్ వీవింగ్, ఇదంతా థ్రెడ్తోనే వచ్చింటుంది.
ఓకే ఓకే, పళ్ళు పార్ట్ ఇలా వచ్చిందండి. ఇది కూడా అంతే, కొంచెం పెద్దవాళ్ళకి అలా పెట్టుబడులకి అలా బాగుంటాయి.
వాళ్ళకి సెట్ అయ్యేటట్లే ఉంటుంది అంతే ఉంటుంది.
బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా బ్లూ కలర్లో వచ్చింది.
దీంట్లో ఓన్లీ 4 కలర్స్ ఉంటాయండి.
ఉంటాయా? ఏ ఏ కలర్స్ అండి?
మెరూన్కి స్కై బ్లూ కలర్లో వస్తుంది, సేమ్ ఎల్లోకి ఈ రాయల్ బ్లూనే వస్తుంది, మెహందీ గ్రీన్కి బ్లూ వస్తుంది.
ఓకే,
ఇది వచ్చి ప్యూర్ జరీ చీర అండి. మార్కెట్లో ఇది అసలు ఆల్మోస్ట్ 28 అలా పోయే చీర ఇది యాక్చువల్లీ.
మన దగ్గర 98 ఉంది.
9800కి ఇస్తుంది.
నిజంగా అంత రేటు వేరియన్స్ ఉంటుందా?
వేరియన్స్ ఉంటుందండి.
బా.
ఎందుకంటే మేమే పెద్ద పెద్ద షోరూమ్స్కి వేస్తున్నాం కదండి, వాళ్ళ దగ్గర నుంచి మాకు 1-2 పీసెస్ రిటర్న్ వస్తాయి. అవి వాటి మీద ప్రైస్ చూసాక మేము ఆశ్చర్యపోతాం. ఇవన్నీ సిల్క్ మార్కేనండి. ఏమంటే మేము ప్రొవైడ్ చేయలేము ఆ సిల్క్ మార్క్, వీవర్స్ కాబట్టి. షాప్ పెట్టుకున్న వాళ్ళు అదే పనిగా స్పెసిఫిక్గా తీసుకో ఉంటారనమాట.
ఓకే, సో ఇదంతా ప్యూర్ పట్టు, pure zari.
Pure zari ఒక
Okay, silver zari వీవింగ్లో ఇచ్చారండి. సో మీరు ఇక్కడ చూడొచ్చు పట్టు అనేది, పట్టు ఇది. సో బ్లౌజ్ వచ్చేసి టిష్యూ స్టైల్లోనే వచ్చిందా, ఇలా వస్తుంది.
పట్టులో అది ఒక పోగు జరీ, ఒక పోగు టిష్యూని వేసింటారండి, పట్టుని వేసింటారు.
ఓకే, 9800. సోబర్ కలర్స్ని లైక్ చేసే వాళ్ళకి, ఆల్రెడీ ట్రెడిషనల్ కలర్స్ అన్నీ మన దగ్గర ఉన్నాయి అనుకున్నప్పుడు ఇది చూడండి ఎంత క్లాసీగా పెద్ద బార్డర్ తోటి బాగుంది. సో నెక్స్ట్ వెరైటీ చూద్దామండి. ఇది కూడా కొంచెం సిమిలర్ డిజైనే కదా.
డిజైన్ మార్చి, కలర్ సేమ్, డిజైన్ మార్చామండి.
ఓకే, ఇక్కడ ఏంటంటే ఇట్లా సన్నగా మనకి ఈ బుటీస్ వచ్చింది. సో ఈ చీరకి ఏంటంటే ఇట్లా ఇలాంటి వీవింగ్ వచ్చిందండి సన్నగా. సో మిగతా అంతా సేమ్ కలర్ అండ్ ఇది బార్డర్ కూడా మారిందా? బార్డర్ కూడా సేమ్ వచ్చిందా?
బార్డర్ మారిందండి, సెంటర్ మారింది.
మారింది కొంచెం. ఓకే, ఇలా ఈ రెండు ఉన్నాయండి. ఒకవేళ ఇలాంటి సోబర్ పేస్టల్ షేడ్స్ని లైక్ చేసేవాళ్ళు రోజ్ గోల్డ్ ఆ కలర్లో వచ్చింది ప్రిఫర్ చేయొచ్చు.
ఇంకోటి లావెండర్ వస్తుందండి, 2 కలర్సే వస్తాయి, లావెండర్ షేడ్ వస్తుంది.
ఓకే,
ఇవి వచ్చి పట్టు లంగాల కోసం ఎవరైనా 3 మీటర్స్ అడిగే వాళ్ళ కోసం ఓన్లీ పట్టు లంగాలు కొన్ని తయారు చేపించాము వాళ్ళ కోసం అండి ఇది.
పట్
అయితే బ్లౌజ్ పీస్ రాదు, ఓన్లీ బాడీ పార్ట్ వేసుకోవడానికి 3 మీటర్స్ వస్తుంది, 3 3.25 వస్తుంది.
3000 ప్యూర్ పట్టునా?
ప్యూర్ పట్టు, ప్యూర్ జరీ.
ప్యూర్ పట్టులో 3 మీటర్స్ వచ్చింది. దీనికి బ్లౌజెస్ ఏముంది, ఇంకా పైతానీస్ ఇంకేదైనా కాంట్రాస్ట్లు సెల్ఫ్ కలర్లో వేరే మెటీరియల్స్ అట్లా తీసుకోవచ్చు.
ఎవరైనా ప్లెయిన్గా కావాలనుకున్న వాళ్ళకి ఇది అండి.
2800 రూపీస్లో ఉందండి ప్యూర్ పట్టు, 3 మీటర్స్ ఫ్యాబ్రిక్. ఎన్ని డిజైన్స్ ఉంటాయి మన దగ్గర వీటిల్లో ఫ్యాబ్రిక్?
ఆల్మోస్ట్ ఒక 7 డిజైన్స్ ఉన్నాయండి.
ఓకే, నెక్స్ట్ 2600 రేంజ్లో ఇవైతే తన దగ్గర రెగ్యులర్గా సేల్ అయ్యే ఐటమ్.
ఇవి ఉండేటివేనండి ఎప్పుడు.
దీని మీద ఏమైనా డిస్కౌంట్ ఇవ్వగలరా?
ఇది ఆల్మోస్ట్ 10% డిస్కౌంట్ ఇస్తామండి.
10%, 26లో వస్తుంది, పెద్ద బార్డర్. ఇదేంటి అసలు దీని స్పెసిఫికేషన్స్?
ఇది వచ్చి ఇమిటేషన్ పట్టు అండి. ఇది మొత్తం ఆర్ట్ సిల్క్, జరీ కూడా మేము 4th quality zari వాడతాం అన్నమాట.
జరీ కూడా మంచిదే కానీ fourth quality, last quality.
4th quality వాడతాం.
Okay, ఇలా వస్తుంది శారీ అనేది. ఇంకా ఫ్యాన్సీ పట్టు అనొచ్చు.
ఫ్యాన్సీ పట్టు.
ఇది పట్టు కిందకైతే రాదు.
పట్టు కిందికి రాదండి. దీంట్లో ఎక్కడ పట్టు మనం వాడము, ఆర్ట్ సిల్కే వాడతాం కాబట్టి అది మీకు అలా ఉంటుంది ప్రైస్.
ఓకే. ఆర్ట్ సిల్క్ అంటే పట్టులో ఒకలాంటి పోగా?
లేదండి, పట్టు వేరు. ఆర్ట్ సిల్క్ అనేది ఇంచుమించు మీకు పాలిస్టర్ టైప్ వాడే వాళ్ళ కోసం, దాంట్లో ప్రీమియం క్వాలిటీ ఆర్ట్ సిల్క్ అవుతుంది.
ఓకే ఓకే యా, ఇదైతే మనకి 2600 minus 10% discount, 260 rupees discount అవుతుంది. అంటే 24 అట్లా వస్తుందా?
2440.
2440, 2440లో వచ్చేస్తుందండి. వీటిలో చాలా డిజైన్స్, చాలా కలర్స్ ఉంటూనే ఉంటాయి. ప్రజెంట్ ఈ కలర్లో, ఈ డిజైన్లో ఎన్ని కలర్స్ ఉంటాయండి?
ఈ డిజైన్లో ఇప్పటికి 8 కలర్స్ ఉన్నాయండి.
8 కలర్స్ ఉన్నాయి.
ప్రజెంట్ 8 వేసాము.
ఓకే ఓకే.
ఒక్కొక్క డిజైన్లో 10, 8 8 sarees వస్తాయి.
ఒకవేళ డిజైన్ నచ్చితే మీరు కలర్స్ అడగండి తను.
కలర్స్ అవైలబుల్గా ఉన్న కలర్స్ని నేర్పించిస్తాం.
సో ఈ చీరలోనే ఇది ఇంకొక colour, red and green colour combination అండి.
ఇంకొక colour.
నెక్స్ట్ ఇది ఇంకొక డిజైన్.
ఈ పెద్ద బార్డర్స్ లెహంగా కోసం చాలా బాగుంటాయండి యాక్చువల్లీ.
తక్కువ రేట్ల పిల్లలకి ఏదైనా లెహంగాస్ అట్లా చేయించాలంటే బాగుంటుంది.
చేయించండి.
ఓకే, సో ఇంకొక డిజైన్ ఓపెన్ చేస్తున్నా. ఇది ఒక కొంచెం మంచి పేస్టల్ షేడ్ బార్డర్స్తో వచ్చింది. ఇది కూడా మనకి ఎంత పడిద్దిరా ఆఫ్టర్ డిస్కౌంట్?
2440 వస్తుందండి.
2440లో వస్తుంది. ఇందులో ఎన్ని కలర్స్ ఉన్నాయండి?
ఇందులో ఇప్పటికి 4 కలర్స్ ఉన్నాయి.
ఇంకొక 4 కలర్స్ దీంట్లో కూడా ఉన్నాయి. పెద్ద బార్డర్, శ్రావణ మాసంలో పూజలకి అలా బాగుంటుంది. వెడ్డింగ్ సీజన్లో తక్కువ రేట్లలో పట్టు లుక్ కావాలనుకునే వాళ్ళకి కూడా మంచి ఆప్షన్. ఎలాగో వాళ్ళ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మనకి ఇలా రేట్ కూడా రీజనబుల్గా వస్తుందండి.
ఈ ప్రైస్కి అసలు ఎక్కడ దొరకదండి. ఇదైతే నేను కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతాను. నేను చూపించే sarees ఏవి దొరకవండి.
ఓకే ఓకే, ఇందులోనే ఇది ఇంకొక కలర్, మంచి గోల్డెన్ ఎల్లో కలర్కి, యా మస్టర్డ్ గోల్డ్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్లో.
మెహందీ టైప్లో వచ్చే కలర్
ఇంకో ఇది కాకుండా ఇంకెన్ని కలర్స్ ఉంటాయిరా?
ఇది సీ గ్రీన్ టైప్లో వచ్చింది.
ఇది ఒక కలర్, ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. పిల్లలకి లెహంగాస్ చేయించినా చాలా బాగా వచ్చింది.
ఇది ఇంకొక డిజైన్ అండి.
ఇందులో ఇంకొక 2 కలర్లు కూడా ఉంటాయి అనుకుంటా.
అవునండి.
మీరు డిజైన్ నచ్చితే తనకి హర్షిత గారికి వాట్సాప్ చేయండి. వావ్, పట్టు చీరల కాంబినేషన్లోనే మనకి ఇది ఫ్యాన్సీలో తీసుకొచ్చారండి. ఇలా వస్తుంది పెద్ద బార్డరు, డిజైనర్ బార్డర్ వచ్చి పైన అంతా మనకి ఇలా అడ్డంగా లైన్స్ వీవింగ్లో వచ్చాయండి. పైన చిన్న బార్డర్ ఉంది, కింద పెద్ద బార్డర్ వచ్చింది. పళ్ళు పార్టీలో బ్లౌజెస్ యాజ్ యూజువల్ బార్డర్ కలర్స్తో వచ్చేస్తాయి.
దీంట్లో 25 కలర్స్ ఉంటాయండి ఆల్మోస్ట్.
ఓకే, ఇదేంటండి కొత్త డిజైనా?
కొత్త డిజైన్ అంటే పట్టులో చేపించాము, దాన్నే ఇప్పుడు దీంట్లో తయారు చేపించాము, ఫ్యాన్సీలో తయారు చేసాము.
ఫ్యాన్సీలో కూడా ఇప్పించారు. ఓకే, పట్టులో కూడా ఉండే డిజైన్. స్టార్టింగ్లో కట్టుకుంటే ఇది కూడా పట్టులాగే ఉంటుంది. 2240 రూపీస్లో వస్తుంది అంతే కదా?
2440,
2440. ఓకే, క్వాలిటీ కలెక్షన్స్ హర్షిత గారి దగ్గర. తన గ్రూప్లో జాయిన్ అయితే అప్డేట్స్ చూసుకోవచ్చు. హోల్సేల్గా తీసుకోవాలి అనుకునే వాళ్ళు కూడా ఒక 4 చీరలు 10 చీరలు అట్లా ఒకసారి తెప్పించుకొని చూడండి.
10 sarees మినిమం.
యా, కొంచెం బల్క్గా తీసుకునే వాళ్ళకైతే తను వీడియో కాల్ సపోర్ట్ అలా ఇస్తారు. యాక్చువల్లీ తన ఇంట్లో నుంచి సేల్ ఒకప్పుడు ఇంట్లో కూడా అలో చేసేదట. కొన్ని బ్యాడ్ ఇన్సిడెంట్స్ జరిగాయని చెప్పి తను అది స్కిప్ చేశారట అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి, ఖచ్చితంగా తను హెల్ప్ చేస్తారు. తన దగ్గర ఇవే కాకుండా dresses కూడా ఉంటాయి, అవి కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయట. Thank you for watching guys.